హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగిన ఒక ఇంటర్వ్యూలో కామన్ మ్యాన్ కిరణ్ అనే ఒక అతను, ఇతను సీమరాజా అనే ఒక వ్యక్తితో కలిసి వీడియోలు అవి చేస్తూ ఉంటాడు. న్యూస్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తూ ఉంటాడు. అతను నిన్న గుంటూరులో జరిగిన ఒక ఇంటర్వ్యూలో ఒక సోషల్ మీడియా ఒక న్యూస్ ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అతను ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటల ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు, అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో.
ఈ చూశారుగా, ఈ కిరణ్ అనే అతను చిలకలూరిపేట మాజీ మంత్రి గారు విడదల రజనీ గారి గురించి కూడా చాలా చండాలమైన మాటలే మాట్లాడండి. అప్పుడు కేసు ఫైల్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళా ఈరోజు ఏకంగా మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి భార్య గురించి అయితే ఇంకా చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ వీళ్ళందరూ ఇట్లా మాట్లాడడం అనేది వీళ్ళ వెనకాల ఏదో శక్తి ఉందని ఖచ్చితంగా చాలా మందికి అయితే తెలుసు. ఇంకా నీలాగే కిరాక్ ఆర్పి అనేవాడు ఒకడు, సీమరాజం అనేవాడు ఒకడు, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ హిట్ లిస్ట్లో ఉన్నారు కొంతమంది, అందులో నువ్వు కూడా చేరా. ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు. లండన్లో ఒకడు ఉంటాడు, వాడు ఒకడు, ఇట్లా చాలా మంది ఉన్నారు. కనీసం ఒక ఏడెనిమిది మంది ఉన్నారు. ఒరే బాబు, మీరు తప్పులు ఆల్రెడీ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తే ఎట్లా వేస్తున్నారు అని చెప్పేసి మీరు చూస్తూనే ఉన్నారు. మీరు చూస్తా చూస్తా మళ్ళీ మీరేటా తప్పులు చేస్తారా? మాకు అర్థం కావట్లేదురా బాబు. ఒక్కొక్కడు పేటరైపోతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు అనేస్తున్నారు. అరే ఇప్పుడు గవర్నమెంట్ ఉండొచ్చు కాక కాదని ఎవరు అనరు. తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి అనేది కొంచెం గమనించుకొని అనరా. తర్వాత ఎప్పుడు ఆపలేడురా బాబు. మీరే ఇప్పుడు ఇట్లా కొంచెం మాకు మార్గం చూపించి వదిలిపెడితే ఆ మార్గంలో మేము ఎంత దూరం వెళ్తాం రా. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు అంతటోడే గవర్నమెంట్ మారితే అరెస్ట్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. నువ్వెంతరా, నువ్వు అసలు ఎవరో కూడా తెలియదు, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి భార్య గురించి అనేంత తోడు అంటరా. తర్వాత ఇప్పుడు ఎవరో అంటే నువ్వు అనుండొచ్చు కాక, అది అనాలి. ఎక్కడ వరకు అనాలి? జగన్ గారిని అనొచ్చు, అతని పరిపాలన గురించి అనొచ్చు, లేదా ఇంకా ఎవరెవరు పలానా నాయకుడు పలానా నియోజకవర్గంలో వాళ్ళు ఇట్లా చేశారు ఇట్లా చేశారు అట్లాంటివి మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. నువ్వు ఏదైనా అనాల్సి ఉంటే కూడా జెంట్స్ వరకు రావచ్చు. కానీ ఇంట్లో లేడీస్ భారతమ్మ గురించి అన్నావునా, రేయ్ ఇది నీకు ట్రైలరే. జస్ట్ వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా అని నిన్ను జస్ట్ అరెస్ట్ చేసి ఫార్మాలిటీకి చేసి ఉండొచ్చు. తర్వాత నువ్వు బయటకు వస్తావు, బయటికి రావాలి కూడా. ఇప్పుడు నువ్వు ఎంతసేపుగా బయట ప్రశాంతంగా తిరిగితే ఇప్పుడు కాదు, తర్వాత అప్పుడు పడి చూసావు నీమేం దెబ్బ, అది ఇప్పుడు చేసిన శిక్ష అప్పుడు. అదే అన్నట్టు సినిమాలో రప్ప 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 అని చూద్దాం. కాలమే నిర్ణయిస్తుందిరా మీకు ఏం వేయాలో, ఎట్టా చేయాలో, ఏం శిక్ష చేయాలో కాలం నిర్ణయిస్తుంది. అప్పుడు మేము చూస్తాం.